జై తెలంగాణ జై తెలంగాణ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ చూసినట్టయితే మన మహిళలందరూ కూడా ఉదయం పది గంటలకే వచ్చి ఆటపాటలతో అందరూ కూడా చాలా సంతోషంగా గడిపారు అలాగే మనం ఇవాళ ఆశా వర్కర్స్ని వాళ్ళ సేవలను గుర్తించి ఆశా వర్కర్స్ అందరికి కూడా సన్మానం చేయడం జరిగింది అలాగే అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ వాళ్ళు కూడా ఎంతో సేవలను అందిస్తున్నారు కానీ వాళ్ళకు ఆశా వర్కర్లకు కానీ మరియు అంగన్వాడీస్ కానీ ఏమీ గుర్తింపు లభించట్లేదని వాళ్ళు వాపోతున్నారు ఇవాళ వాళ్ళందరూ కూడా వాళ్ళని సన్మానిద్దామని మేము పిలిస్తే ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు ఎంతో గుర్తింపు ఉంది ఇప్పుడు ఎలాంటి గుర్తింపు లేదు ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని కూడా మాకు చెప్తున్నారు వాళ్ళ జీతాలు కూడా మన కేసీఆర్ గారు ఉన్నప్పుడు శాలరీస్ పెంచారు ఇప్పటికి కూడా వాళ్ళ శాలరీస్ పెంచట్లేరు వాళ్ళు అదే కూడా డిమాండ్ చేస్తున్నారు అలాగే ప్రతి ఒక్కరు వాళ్ళు ఇప్పుడు డెలివరీస్ అని ఒక టార్గెట్ పెట్టారు ఆ టార్గెట్ కూడా వాళ్ళు రీచ్ అవుతున్నారు దాని ప్రకారమే వాళ్ళకి ఇస్తున్నారు సాలరీస్ కానీ ఒక ఫిక్స్డ్ శాలరీ అంటూ వాళ్ళకి ఏది లేదు మెయిన్ వాళ్ళు డిమాండ్ చేసేది ఒకటే ఒక ఫిక్స్డ్ శాలరీ ఇవ్వాలని ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు చేసినంత వరకు పైన ఎవరు కూడా చేయట్లేదు అంగన్వాడీసే కానివ్వండి సాషా వర్కర్సే కానివ్వండి వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్కరింటికి ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది వాళ్ళ డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది ఇలా ఎంతో వర్క్ వర్క్ చాలా లోడ్ ఉంటుంది వాళ్ళపైన అయినా కూడా వాళ్ళు టార్గెట్ రీచ్ అవుతూ వాళ్ళ శాలరీస్ టార్గెట్ ప్రకారమే వస్తుంది కాబట్టి వాళ్ళ శాలరీస్ ఏదో వాళ్ళు కాపాడుకుంటున్నారు సో మేము ఇప్పుడు గవర్నమెంట్ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము డిమాండ్ చేస్తున్నాము ఆశా వర్కర్లకు కానీ అంగన్వాడీలకు కానీ ఒక ఫిక్స్డ్ శాలరీ అంటూ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాము అలాగే మన కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలను ప్రతి ఒక్క విషయంలోనూ కూడా మోసం చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి రెండు వేల రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తామన్నారు ఇంతవరకు ఒక్కరికి కూడా అందలేదు అది అది బాకీ ఉన్నారు అలాగే పెన్షన్స్ రెండు అన్నారు నాలుగు వేలు చేస్తామన్నారు ఇంతవరకు అది కూడా లేదు అందులో పెన్షన్స్ కూడా ఒక్కొక్క నెల మధ్యలో స్కిప్ అవుతుంది చాలామంది కూడా లాస్ట్ జనవరి రాలేదన్నారు ఆగస్ట్ రాలేదన్నారు ఇలా స్కిప్ అయినవన్నీ ఇప్పుడు దా ఒక్క నెల స్కిప్ అవుతే పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎక్కడికి పోతున్నాయి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది సో ప్రతి ఒక్క ఈ పేదల వాళ్ళ సొమ్ము తింటూ వాళ్ళు ఏం చేస్తున్నారు మహిళలకు ఫ్రీ బస్ అని చెప్తున్నారు కానీ మహిళలకు ఫ్రీ బస్సు ఇవ్వడం ఏంటి ఇచ్చినట్టే ఇచ్చి వాళ్ళ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తున్నారు అందరినీ ఒకటే బస్సులో వెళ్ళమని చెప్పి వాళ్ళని కొట్టుకునేటట్టు చేసి మహిళలు అంటేనే ఇట్లా ఉండి అన్నట్టు మహిళలను ఆత్మగౌరవాన్ని కించపరిచేటట్టు చేస్తున్నారు నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధే ఉంటే మహిళలకు ఫ్రీ బస్